అండి, నేను జిఎస్కేఎం లా కాలేజ్ డైరెక్టర్ శరత్ కృష్ణ. ఆ, మా నాన్నమ్మ గారు శారదారావు గారు డైరెక్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్గా చేసి ఆరు పదుల వయసు తర్వాత ఆ నైన్టీన్ ఎయిటీ త్రీలో జిఎస్కేఎం లా కాలేజ్ స్థాపించబడింది. ఈ జిఎస్కేఎం లా కాలేజ్ ఆ, ఏపీలోనే యూనివర్సిటీ కూడా లేని రోజుల్లో ఆ, పెట్టిన కాలేజ్ ఇది. అండ్ ఈ కాలేజ్ నుంచి ఆ, ఐదుగురు హైకోర్టు జడ్జెస్, నాలుగు వేల మంది అడ్వకేట్స్ బార్ బార్ కౌన్సిల్ ఎన్రోల్ అయి ఉన్నారు. అలాగే నలభై మంది డిస్ట్రిక్ట్ కోర్టులో జడ్జెస్ అయి ఉన్నారండి. సో ఇంత ఘన చరిత్ర ఉన్న కాలేజ్కి ఈ సంవత్సరం నలభై వార్షికోత్సవం చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా మీ అందరి సపోర్టు ఈ నలభై వార్షికోత్సవంలో ఉండాలని చెప్పి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అలాగే ఆ, డైరెక్టర్ అయిన నా మీద వ్యక్తిగతగా వ్యక్తిగత కక్షలు కట్టి ఇద్దరు వ్యక్తులు నా మీద దుష్ప్రచారాలు చేస్తున్నారు. దానికి కేసులు లాంటివి కూడా పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. సో ఇవన్నీ ఫాల్స్ కేసులను రిఫర్ చేయడం జరిగింది. కానీ అదే ఫాల్స్ కేసుని యూనివర్సిటీకి, బార్ కౌన్సిల్కి, బీసీ వెల్ఫేర్కి అన్నిటికీ పంపి మా పేరు ప్రఖ్యాతులు పోయినట్టు చేస్తున్నారు. ఆ రిఫర్ చేసే కాపీ కూడా మా దగ్గర ఉందండి. ఆ, ఇది పోలీసులు రిఫర్ చేసిన కాపీ. ఆ, సో అయినా సరే వాళ్ళు ఏదో నా మీద ఎఫ్ఐఆర్ ఉంది, అది ఉంది, ఇది ఉందని దుష్ప్రచారం చేస్తున్నారు. దీనికి నేను ఈ విషయాలన్నిటికీ మేము ఖండిస్తున్నామండి. సో నిజంగా మేము ఏమైనా తప్పు చేస్తుంటే మీ ముందు వచ్చి నిలబడతాం మేము. సో ఇది రెండేళ్ళు అయింది. ఈ రెండేళ్ళు అయినా పోలీసులు తప్పు కేసుని కొట్టేసిన కే కొట్టేసిన కేసులన్నింటినీ పట్టుకుని వీళ్ళు దుష్ప్రచారం చేసి మా పరువు ప్రఖ్యాతులు పోయేటట్టు చేస్తున్నారు. సో ఇవన్నీ ఎవరు నమ్మద్దని మనం చేసుకుంటాం.
మీరేం లీగల్గా వెళ్ళబోతున్నారా వాళ్ళ మీద?
ఆ, వెళ్ళబోతున్నాం. ఆల్రెడీ నోటీసులు పంపించడం జరిగింది.